ప్రజా వ్యతిరేక ఆంధ్రప్రదేశ్ భూ హక్కుల చట్టం 2022ను వెంటనే రద్దు చేయాలని కోరుతూ the Bezawada Bar Association, All India Lawyers Union ఆధ్వర్యంలో 43వ రోజు రిలే నిరాహార దీక్ష కార్యక్రమం విజయవాడలో జరిగినది.
ఈ చీకటే పారిపోదా, లోకమే మారిపో. దురాచార బంధనాలు తొల్లిపడిన పల్లెల్లో, దోపిడి బందెల దొడ్లై దోచే ఈ పట్నాల్లో, దోపిడి బందెల దొడ్లై దోచే ఈ పట్నాల్లో కొత్త వెలుగురా.
ఇదేమి చట్టం?
దొంగల చట్టం, దోపిడీ చట్టం.
ఇదేమి చట్టం? ఇదేమి చట్టం?
దొంగల చట్టం, దోపిడీ చట్టం.
ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయాలని న్యాయవాదులు చేస్తున్నటువంటి ఉద్యమంలో భాగంగా ఈ రోజున బెజవాడ బార్ అసోసియేషన్ లో ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ తరఫున ఈ నిరసన దీక్షలో ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ నాయకులు, కార్యకర్తలు కూర్చోవడం జరిగింది. All India Lawyers Union already హైకోర్టులో ఒక రిట్ దాఖలు చేయటం, ఈ చట్టాన్ని రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేయటం కూడా జరిగిన సంగతి మీకు తెలుసు. అదేవిధంగా మొన్న డిసెంబర్లో ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ జాతీయ మహాసభల్లో కూడా ఒక తీర్మానాన్ని కూడా జాతీయ మహాసభలో ఆమోదించిన ఈ చట్టాన్ని రద్దు చేయాలి అనేది. ఈ చట్టం ఏ విధంగా ప్రజలకు వ్యతిరేకం అనేటువంటిది ఇప్పటికే అనేక సార్లు మనం చర్చించున్నాం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ చట్టాన్ని వెనక్కి తీసుకోవాల్సినటువంటి బాధ్యత వీళ్ళకున్నది. వీళ్ళు ఏంటంటే వీళ్ళు ఆలోచించి చేసినటువంటి చట్టం కాదు, నీతి ఆయోగ్ చెప్పినటువంటి విధంగా మేము చేశాం అనేటువంటిది. మరి వీళ్ళుగా ఆలోచించి శాసనసభలో చర్చించి ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అవసరము ఈ చట్టం అని అనుకుంటే ఒక చట్టం చేయొచ్చు. కానీ నీతి ఆయోగ్ దేశం మొత్తం మీద అన్ని రాష్ట్రాలను చేయమంటే మేమే ముందు ఉండి చేసామని చెప్పి చెప్తా ఉన్నారు. ఇది ఆంధ్ర రాష్ట్రానికి ఎందుకు పనికి రాదు అనేటువంటిది కూడా మేము ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ గా, న్యాయవాదులుగా కూడా భావిస్తా ఉన్నాం. ఈ చట్టం వల్ల మరిన్ని కొత్త సమస్యలు వస్తాయి. ప్రజలందరినీ వాళ్ళ ఆస్తులకు సంబంధించి లిటిగేషన్ లో తోయడం తప్పితే మరొకటి కాదు. మన ఆస్తుల్ని మనం అనుభవించేదానికి కాకుండా మరిన్ని కొత్త సమస్యలు, కొత్త బాధలు, కొత్త లిటిగేషన్ వచ్చి డబ్బు ఉన్నటువంటి వాళ్ళు ఏంటంటే డబ్బు లేనటువంటి వాళ్ళు మరింతగా దోపిడీ చేసేదానికి కూడా ఈ చట్టం ఉపయోగపడుతుంది అనేటువంటిది. అదేవిధంగా అనేక మంది మన రైతులుగా తీసుకున్నప్పుడు అనేక సంవత్సరాలుగా ఈ ల్యాండ్ కి సంబంధించినటువంటి అనేక రిజిస్టర్లో వాళ్ళు ఉండి వ్యవసాయం చేసుకునేటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. పట్టాలు కూడా వచ్చినాయి. ఇదే ప్రభుత్వం శాశ్వత పట్టా కింద కూడా పట్టాదారు పుస్తకాలు పంపిణీ చేస్తా ఉన్నది. కానీ ఇప్పుడు వచ్చి దాన్ని అశాశ్వతం చేసి ఈ రోజున వీళ్ళు ఇట్లా చేస్తున్నారు కాబట్టి చట్టాన్ని రద్దు చేయాలని నేను చెప్తా ఉన్నాం. ఈ చట్టం రద్దు చేసేంత వరకు న్యాయవాదులు ఉద్యమంలో ఉంటారు అనేటువంటి కూడా ఉన్న ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ న్యాయవాదులతో ఉంటూ ఈ ఉద్యమాన్ని నాయకత్వం నుంచి ముందుకు తీసుకెళ్తానని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం.
యాక్ట్ మీద గత 43 రోజుల నుంచి మన విజయవాడ బార్ అసోసియేషన్ కానీ మొత్తం రాష్ట్రంలో కానీ పెద్ద ఉద్యమం జరుగుతుంది. దాంట్లో ప్రధాన భూమిక అడ్వకేట్స్ పోషిస్తున్నారు. మనందరికీ తెలిసిందే, ఈ యాక్ట్ యొక్క దుష్పరిణామాలు ఎట్లా ఉంటాయో అనేది మనందరికీ తెలిసిన విషయమే. మరి ఈ 43 తర్వాత కూడా ప్రభుత్వం అది మేషాలు లెక్కేస్తే అది రేపొద్దున ప్రభుత్వం పతనానికే దారితీస్తుంది అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఇది ప్రజల్లోకి, ఈ ఉద్యమంగా ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగితే రాజకీయ నాయకులు రాబోయే ఎలక్షన్స్ లో ఈ ప్రభుత్వం ఈ విషయం మీద కూలిపోయే పరిస్థితి కూడా ఉంది. కాబట్టి వెంటనే ప్రభుత్వం మేల్కొని ఈ విషయంలో వెంటనే ఈ చట్టాన్ని ఉపసంహరించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా ఉపసంహరించుకుంటుందని, లేకపోతే ఈ ఉద్యమం మరింత ఉధృతమై ప్రజల్లోకి వెళ్ళి ఈ ప్రభుత్వ పతనానికి కారణం అవుతుందని తెలియజేస్తున్నాం.